కేరళ వయనాడులో విలయంతో దేశ భౌగోళిక పరిస్థితులపై ఆసక్తికర చర్చ మొదలైంది. అరేబియా సముద్రం వేడెక్కుతోందని, ఆ ప్రభావం కారణంగానే కొండ చర్యలు విరిగిపడ్డాయన్న వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. మరోవైపు దేశంలో నాలుగు లక్షల ఇరవై వేల చదరపు కిలోమీటర్ల పరిధిలో కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉందన్న జియాలజీ ప్రొఫెసర్ల అంచనాలు మరింత ఆందోళన కలిగిస్తున్నాయి. ఉత్తరాది ఈశాన్య రాష్ట్రాల్లో పర్వత శ్రేణులకి దక్షిణ భారత దక్షిణ భారత తూర్పు పశ్చిమ కనుమలకి భిన్న పరిస్థితులున్నాయి. ఉత్తరాది రాష్ట్రాల్లో పర్వత శ్రేణులు చాలా భాగం రాళ్లతో, దక్షిణాది తూర్పు పశ్చిమ కనుమల్లో దట్టమైన మట్టితో కప్పబడిన పర్వత శ్రేణులుంటాయి. అయితే వాతావరణ పరిస్థితుల్లో అనూహ్య మార్పులతో ఒక్కో చోట ఒక్కో రకంగా వానలు, ఎండల తీవ్రత అధికంగా కనిపిస్తుంది. దేశంలో భౌగోళిక పరిస్థితులు, కొండ చర్యలు విరిగిపట్టం వెనుక కారణాలకు సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
వాయనాడు విలయం తర్వాత భారతదేశంలో భౌగోళిక పరిస్థితులపై చాలా చర్చలు మొదలయ్యాయి. ప్రధానంగా ఉత్తర భారతదేశం అలాగే దక్షిణ భారతదేశం. ఉత్తర భారతదేశంలో చాలా వరకు భూకంపాలు సంభవిస్తూ ఉంటాయి. దక్షిణ భారతదేశంలో ఇటువంటివి మట్టితో కూడుకున్న కొండ చర్యలు విరిగిపడడంలో చాలా చోట్ల చిన్న చిన్న ప్రమాదాలు సంభవిస్తున్నప్పటికీ ఈసారి కేరళ వయనాడులో జరిగిన ఈ విలయం వందలాది మంది ప్రాణాలను బలిగొంది. ఒక్కసారి మనం ఈ భారతదేశాన్ని ఒకసారి గమనిస్తే ఈ ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం, ఈ ఉత్తర భారతదేశంలో దాదాపుగా ఒక భాగం నాలుగు లక్షల ఇరవై వేల చదరపు కిలోమీటర్లలో ఈ ల్యాండ్ స్లైడ్ అయ్యే భూభాగం ఉన్నట్టు నిపుణులు ఒక అంచనాకు వచ్చారు. సర్వేలు కూడా ఇదే చెప్తున్నాయి. అయితే ఈ ఉత్తర భారతదేశంలో ఈ ఉత్తరాఖండ్ నుంచి పైన హిమాలయాల వరకు అలాగే ఈ ఈశాన్య రాష్ట్రాల వరకు ఒక టెక్టానికల్ ఇన్స్టెబిలిటీ పరిస్థితులు ఉంటుంటాయి. ఎందుకంటే ఇండియన్ అలాగే అలాగే యూరేషియన్ ప్లేట్స్ రెండు ఈ ఉన్న నేపథ్యంలోనే ఇక్కడ ఆ రెండింటి మధ్య ఈ ఒక ఒక విధమైన ఇన్స్టెబిలిటీ ఏర్పడడం వల్ల చాలా వరకు ఈ ఉత్తర భారతదేశంలో భూకంపాలు సంభవిస్తూ ఉంటాయి. ఇటువైపు గుజరాత్ కావచ్చు, ఉత్తర భారతదేశం కావచ్చు, దాంతోపాటు ఈశాన్య రాష్ట్రాల్లో కావచ్చు. ఇక్కడ సాధారణంగా మోస్ట్ ఆఫ్ వరకు ఇక్కడ భూకంపాలే ఎక్కువ సంభవించడానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ దక్షిణ భారతదేశం విషయానికి వస్తే ఇటువైపు తూర్పు కనుమలు ఉంటూ ఉంటాయి. ఇక్కడ విశాఖ, శ్రీకాకుళం నుంచి అలాగే ఒరిస్సా, దీంతోపాటు ఇక్కడ కింద దిగువ ప్రాంతంలో తమిళనాడు, టోటల్గా ఈ ప్రాంతాల్లో తూర్పు కనుమలు పరిస్థితులు కారణానికి దారితీస్తూ ఉంటాయి. మరోవైపు ఇటువైపు అంటే ఈ పశ్చిమ వైపు ఈ వెస్టర్న్ ఘాట్స్ అంటే పశ్చిమ కనుమలు ఇక్కడ ఉంటూ ఉంటాయి. ఈ పక్కనే అరేబియా మహాసముద్రం కూడా ఉంటుంది. అయితే ప్రస్తుతానికి వాయనాడు విలయానికి ఇక్కడ భౌగోళిక పరిస్థితులు అంటే ఈ ప్రాంతంలో కూడా పశ్చిమ కనుమల్లో మందంగా ఎత్తైన పర్వత శ్రేణులు ఉంటాయి. దీంతోపాటు అక్కడ మందంగా లాటరైట్తో కూడిన మట్టి కూడా ఈ ప్రాంతంలో ఉంటున్న నేపథ్యంలోనే అక్కడ ల్యాండ్ స్లైడ్ అయ్యే అవకాశాలు ఉన్నట్టు చాలా వరకు నిపుణులు ఒక అంచనాకి వచ్చారు. ఇప్పటివరకు సర్వేలు కూడా అదే చెప్తున్నాయి. మరోసారి భారతదేశ భౌగోళిక పరిస్థితులతో వాతావరణ పరిస్థితులపై తీవ్ర చర్చకు దారితీస్తుంది. ప్రస్తుతానికి ఈ వాయనాడులో జరిగిన విలయానికి భౌగోళిక పరిస్థితులతో పాటు అక్కడ ఉన్న నెలకొన్న వాతావరణ పరిస్థితులు కూడా తోడయ్యాయని నిపుణులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో ఖాజా, TV nine, Visakhapatnam.
Arabia సముద్రంలో జరిగే మార్పులకి తోడైన కారణం వయనాడులో కొండ చర్యలు విరిగిపడ్డాయంటున్నారు జియాలజీ ప్రొఫెసర్లు. అయితే ఎల్నినా నుంచి లానినాలోకి వచ్చిన కారణంగానే ఎండల తీవ్రత, వర్షాల ప్రభావం ఎక్కువగా ఉంటుందని అంచనా వేస్తున్నారు.
అరేబియా సముద్రంలో జరిగే పరిస్థితులు దీనికి తోడయ్యాయి అన్నమాట. యాక్చువల్గా ఇంతకు ముందు కూడా గతంలో కూడా ఇక్కడ ల్యాండ్ స్లైడ్ జరిగాయి. బట్ ఇప్పుడు జరిగింది ఏంటంటే ఈ యొక్క ఎఫెక్ట్ మేజర్ ఇంపాక్ట్ జరిగింది. దీనివల్ల ఏంటంటే pore space pressure both combination మీద నుంచి కింద నుంచి జరగడం వలన మేజర్గా అదంతా కిందకి ఈ మట్టి రూపంలో వచ్చి ఈ బురదతో పాటు ఇది ఫ్లడ్స్ రూపంలో మనకి దాని ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది అనమాట. ఎల్నినా నుంచి మనం లానినాలోకి వచ్చాం కాబట్టి దాని ఇంపాక్ట్, ఈ లానినా ఇంపాక్ట్ సివియర్గా ఉందన్నమాట. మనకి ఎండలు చూడండి, ఇంతకుముందు ఎండలు కూడా చాలా సివియర్గా ఉన్నాయి ఈ సంవత్సరం. దాని ఇంపాక్ట్ ఇంకా మనం ఎక్స్పెక్ట్ చేస్తుందంటే ఈసారి వింటర్ కూడా కొంత ఎక్కువగానే ఉంటుందని కూడా ప్రిడిక్ట్ చేస్తున్నారు వాతావరణ శాస్త్రవేత్తలు ఈసారి ఈ లానినా ఇంపాక్ట్. దానివల్ల ఇది హెవీ రెయిన్ఫాల్స్ మనకి మేజర్ పార్ట్స్ ఇంక్లూడింగ్ ఆంధ్రప్రదేశ్ చూడండి, ఢిల్లీ చూడండి, చాలా ప్రదేశాల్లో బాంబే చూడండి, ఇక్కడ కూడా ఈ రెయిన్ఫాల్స్ అనేవి బాగా జరుగుతున్నాయి అన్నమాట.